Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే సామెతల గ్రంథము 22వ అధ్యాయము 6వ వచనం. బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. ఆమేన్. సాధారణంగా తల్లిదండ్రుల మాట ఆ ఇంటిలో ఉన్నటువంటి చిన్న పిల్లలు వింటారు, విని దానిని పాటిస్తారు. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో పిల్లల మాటే తల్లిదండ్రులు వినాల్సినటువంటి పరిస్థితులు వచ్చాయి. వారు చిన్నపిల్లలు, వారికి తెలియదు. వారికి మనము చెప్పాలి, వారికి మనము నేర్పించాలి, వాళ్ళకి అర్థమయ్యేలాగా మనము చేయగలగాలి. వాళ్ళు వినకపోతే గద్దించాలి, అవసరమైతే కొన్నిసార్లు శిక్షించాలి, తర్వాత తిరిగి ప్రేమించాలి. మనం ఏం చేస్తూ ఉన్నామంటే గద్దించటము, శిక్షించటము ఆపేసి ఓన్లీ ప్రేమించటము మాత్రమే చేస్తూ ఉన్నాం. ఆ ప్రేమించటము మాత్రమే చేస్తూ ఉన్నామంటే గారాబం అనే దానికంటే కూడా అతి గారాబం చేస్తూ ఉన్నామని. వాడికి తప్పేంటో తెలియాలి, ఒప్పేంటో తెలియాలంటే తప్పు చేసినప్పుడు గద్దించటము, శిక్షించటము జరగాలి, లేదా చక్కగా చెప్పటం జరగాలి. కొన్నిసార్లు చెప్తే వినరు, గద్దించాలి. గద్దించినా వినరు, కొన్నిసార్లు శిక్షించాలి. మనం ఇది చేయట్లా, మనము ఎకాడికి ప్రేమించాలి ప్రేమించాలని మనం చూస్తూ ఉన్నాం, అతి గారాబం చేస్తూ ఉన్నాం. దీనిని బట్టి పిల్లలకి తల్లిదండ్రుల మీద భయం పోతూ ఉంది, ఒక తల్లిదండ్రుల మీద ఒక రెస్పెక్ట్ అనేది పోతూ ఉంది. అంటే వాళ్ళు మా తల్లిదండ్రులు మమ్మల్ని కొట్టరు, తిట్టరు, వాళ్ళు మమ్మల్ని శిక్షించరు, వాళ్ళకి మేము చాలా ఇష్టం, వాళ్ళు మమ్మల్ని ఏమీ అనరు. ఏదైనా కావాలంటే వాళ్ళు అలగటము, కోపడటము చేసి సాధించుకుంటూ ఉంటారు. కొన్నిసార్లు అయితే వాళ్ళకి కావాల్సింది దొరకకపోతే అవసరమైతే కొన్ని రోజులు తినకుండా కూడా ఉండి వాళ్ళు కావాల్సింది దక్కించుకుంటారు. అంటే వాడు చిన్నప్పటి నుంచే మనము సరిగా పెంచకపోతే, సరిగా చెప్పకపోతే, ఇట్లాంటివి జరుగుతూ ఉన్నప్పుడు తగు జాగ్రత్తలు తీసుకుని వారికి తెలియజేయకపోతే ఇక ముందు ముందు టీనేజర్ ఒక ఏజ్ వస్తుంది. ఆ ఏజ్లో ఒక భయంకరమైన మూడ్ స్వింగ్స్ ఉంటాయి. వాళ్ళు అప్పటికప్పుడే కోప్పడతారు, అప్పటికప్పుడే ఏడుస్తారు, అప్పటికప్పుడే సంతోషంగా ఉంటారు. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జరుగుతూ ఉంటుంది. ఆ సమయంలో వాళ్ళు కంట్రోల్ చేయటం కష్టమవుతుంది.
అక్కడికి వచ్చినాక వారి యొక్క ప్రవర్తన, వారు ఎదిగే కొంది, వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యే కొంది వాళ్ళ యొక్క ప్రవర్తన బాగుండాలంటే చిన్నప్పటి నుంచే మనం జాగ్రత్త చేసుకుంటూ వెళ్ళాలి. సరే, మనమంటే తల్లిదండ్రులు అంటే భయం లేదు. సరే, తల్లిదండ్రులు ఎంత చెప్పినా వాళ్ళు లెక్క చేయట్లేదు. సరే, ఆ చదువుతున్నటువంటి పాఠశాలలో ఉన్నటువంటి ఆ గురువు అయినా భయం చెప్తాడు, అయ్యా ఇదిగో నా మాట వింటలేదు, మా ఇద్దరి మాట వింటలేదు, మీరైనా కొంచెం భయం చెప్పండి అనే తల్లిదండ్రులు లేరు. గురువుగా తన బాధ్యత నెరవేరుస్తూ ఉంటే, అంటే తను తప్పు చేసినప్పుడు తిట్టటమో లేదా గద్దించటమో శిక్షించటం జరుగుతూ ఉంటే, తల్లిదండ్రులే పోయి గురువు దగ్గరికి పోయి ఆయన మీద తగాదాడుతూ ఉన్నారు వారి మీద. అంటే వాడు చదవనప్పుడు, వాడు ఏదైనా ప్రవర్తన సరిగా కనబరచినప్పుడు, అహంకారంగా కానీ మాట్లాడినప్పుడు, చెప్పిన పని చేయనప్పుడు, చెడ్డ మార్గంలో వెళ్తూ ఉన్నప్పుడు గురువు గద్దించటము శిక్షించటము చేస్తాడు. అది ఆయన బాధ్యత. వాళ్ళ యొక్క ప్రవర్తన చక్కగా తీర్చిదిద్దటం ఆయన బాధ్యత. తల్లిదండ్రులు ఏం చేస్తూ ఉన్నారంటే, ఆ పిల్లవాడిని చిన్నగా ఉన్నప్పుడే ఆ పిల్లవాడిని కొడితే, మా వాడిని ఎందుకు కొట్టావు నువ్వు, వాడు చదివితే చదువుతాడు, లేకపోతే లేదు, నువ్వు మాత్రం కొట్టొద్దు. చిన్నప్పటాంచి ఎంతో గారాబంగా పెంచుకున్నావు, మేమే కొట్టట్లేదు మా వాడిని, నువ్వెందుకు కొడుతున్నావు, అసలు కొట్టొద్దు అంటూ ఉన్నారు తల్లిదండ్రులు. ఇటు తల్లిదండ్రులు భయం లేక, ఇటు గురువు భయం లేక, ఇక వాడు సమాజంలో రేపు పెద్దవాడైనాక వాడు ఎలా బ్రతుకుతాడు, వాడి యొక్క ప్రవర్తన ఎలా ఉంటుంది? మనం గమనిస్తే సామెతల గ్రంథము 13వ అధ్యాయము 24వ వచనం, బెత్తము వాడని వాడు తన కుమారునికి విరోధి. తల్లిదండ్రులు పిల్లల్ని అంటే తప్పు చేసినప్పుడు, సరైన ప్రవర్తన కనబరచనప్పుడు, మాట విననప్పుడు గద్దించటము శిక్షించటము మంచిదే. దేవుడే చెప్తూ ఉన్నాడు బెత్తము వాడాలి అని. ఇటు తల్లిదండ్రులు భయము లేదు, ఇటు గురువు భయం లేదు. వాడు ఎదిగే కొంది ఎదిగే కొంది వాడు యొక్క ప్రవర్తనని అడ్డుకోవటం మన వల్ల కూడా కాదు. వాడు ఎందుకు కోప్పడతాడో, ఎందుకు తిడతాడో, ఎందుకు సంతోషపడతాడో ఏమి మనం ఏం చేయలేము వాటి. తల్లిదండ్రులు అంటే లెక్కలేనితనం వస్తుంది, లెక్కలేనితనంగా మాట్లాడతారు. పెద్దవాళ్ళంటే లెక్కలేనితనంగా మాట్లాడతారు. ఏది మంచి, ఏది చెడు, ఏది చేస్తే మంచి జరుగుతుంది, ఏది చేస్తే చెడు జరుగుతుంది, ఈ మాట మాట్లాడితే ఇది ఎంత వరకు వెళుతుందో ఇవన్నీ తెలియదు. నేర్పించుకుంటూ రావాలా, చిన్నతనం నుంచే నేర్పించుకుంటూ రావాలి. కనుక నేనేమంటూ ఉన్నానంటే, తల్లిదండ్రుల భయం లేదు, గురువు భయం లేదు, వీళ్ళిద్దరూ ఒకవేళ వీళ్ళిద్దరు భయమున్నను వారు కొంతవరకే తమ యొక్క ప్రవర్తనను అనుకూలమైన రీతిలో కనబరుస్తూ ఉంటారు. అదే వారికి దేవుని భయం ఉంటే, పిల్లలకి దేవుని భయం ఉంటే అది జరిగే అద్భుతం ఏంటంటే, ఒకవేళ తల్లిదండ్రుల భయం ఉంటే ఆ తల్లిదండ్రుల భయము ఉన్నప్పుడు ఆ తల్లిదండ్రులు వాడు ఎదుట ఉన్నంతసేపే వాడు చక్కని ప్రవర్తన కనబరుస్తూ ఉంటాడు. అంటే ఏ తప్పు చేయకుండా, కదలకుండా, మెదలకుండా, వేరే వాటికి వెళ్లకుండా, నష్టం జరిగించే వాటిని చేయకుండా, బూతులు మాట్లాడకుండా, అబద్ధములు ఆడకుండా, హోంవర్క్ చేయకుండా, ఇట్లాంటివి వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నంతసేపు చేయడు. కానీ తల్లిదండ్రులు లేకపోతే వాడికి ఆ భయం లేదు కాబట్టి వాడి ఇష్టాన రీతిగా వాడు ప్రవర్తిస్తూ ఉంటాడు. ఒకవేళ గురువు యొక్క భయం ఉంటే ఆ స్కూల్లో ఉన్నంతసేపు, ఆ పాఠశాలలో ఉన్నంతసేపు ఆ గురువు ఉంటాడు కాబట్టి ఆ పాఠశాలలో ఉన్నంతసేపు వాడు చక్కని ప్రవర్తన కనబరుస్తాడు. పాఠశాల దాటి బయటకు వస్తే మళ్ళీ వాడి యొక్క ప్రవర్తన వేరుగానే ఉంటుంది. అని ఎందుకంటే అక్కడ గురువు లేడు. ఇప్పుడు ఈ తల్లిదండ్రులు లేని సమయము, ఈ గురువు లేని సమయము వాడి జీవితంలో చాలా వస్తుంది. ఇంటికాడ ఉన్నప్పుడు తల్లిదండ్రులు ఉంటారు, ఆ పాఠశాలలో ఉన్నప్పుడు గురువు ఉంటాడు. ఈ రెండింటి దగ్గర లేని సమయం వస్తుంది. మరి అప్పుడు అతని యొక్క ప్రవర్తనను, అతని యొక్క మాటలను ఎలా మనము మంచి మార్గంలో నడిపించగలం? అది కేవలము దేవుని యందు భయము కలిగి ఉంటే వస్తుంది. ఎందుకంటే దేవుడు సర్వాంతర్యామి, ఆయన ఎక్కడైనా ఉండగలడు. చిన్నప్పటి నుంచి వారి హృదయంలో దేవుడున్నాడు, దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు, దేవుడు నువ్వు చెప్పేది వింటూ ఉన్నాడు, దేవుడు నువ్వు మంచి చేసినా చూస్తూ ఉన్నాడు, చెడు చేస్తే ఆయన నిన్ను శిక్షిస్తాడు, మంచి చేస్తే నిన్ను మెచ్చుకుంటాడు. మరి దేవుడు ఎక్కడ ఉంటాడు? దేవుడు అన్ని చోట్ల ఉంటాడు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా దేవుడు ఉంటాడు. నువ్వు పాఠశాలకు వెళ్ళినా దేవుడు ఉంటాడు నీ పక్కన, నువ్వు ఇంటికి వచ్చినా దేవుడు ఉంటాడు నీ పక్కన, నువ్వు నడిచి వెళ్ళేటప్పుడు దేవుడు ఉంటాడు, నువ్వు ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు దేవుడు ఉంటాడు, నువ్వు అబద్ధం ఆడేటప్పుడు దేవుడు ఉంటాడు, నువ్వు బూతులు తిట్టేటప్పుడు దేవుడు ఉంటాడు, నువ్వు హోంవర్క్ చేసేటప్పుడు దేవుడు ఉంటాడు, హోంవర్క్ చేయకపోయినా దేవుడు ఉంటాడు. ఇవన్నీ దేవుడు చూస్తున్నాడు, ఇవన్నీ దేవుడు వింటూ ఉన్నాడనే ఒక ఆలోచన వారి హృదయంలోకి కానీ మనము పంపించగలిగితే, దేవుడు నేను ఏం చేసినా దేవునికి తెలుస్తుంది, నేను ఏం చేసినా దేవుడు వింటూ ఉన్నాడు, నేను ఏం చేసినా దేవుడు చూస్తూ ఉన్నాడు అనే విషయాన్ని కానీ ఆ పిల్లవాడిలో మనం ఎక్కించగలిగితే, ఆ విషయాన్ని కానీ అతనికి తెలియజేయగలిగితే, ఇదేమి అబద్ధం ఏం మనం చెప్పట్లే, అదే నిజం.
అదే నిజం. మనం ఒక్కలమే అనుకుంటున్నా, అయ్యా నువ్వు ఒక్కడవే అనుకుంటున్నావు, నీ చుట్టుపక్కల ఎవరు లేరనుకుంటున్నావు, అందుకని ఇట్లా మాట్లాడుతూ ఉన్నావేమో, అందుకని నువ్వు ఇట్లా చేస్తూ ఉన్నావేమో, ఎవరు చూడట్లేదు కదా అని పొరపాటున తప్పు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నావేమో. కాదు కాదు, మేము లేకపోవచ్చు, తల్లిదండ్రులుగా మేము లేకపోవచ్చు, ఆ స్కూల్లో మీ యొక్క పాఠశాలలో ఉన్నటువంటి గురువు లేకపోవచ్చు, కానీ దేవుడు చూస్తూ ఉన్నాడు నిన్ను. నువ్వు ఒక్కడవే కాదు, నీ పక్కన దేవుడు ఉంటాడు. వాడికి మనం అవి చెప్పగలిగితే, వారి హృదయంలో అవి నాటగలిగితే వాడు ఎప్పటికీ కూడా దారి తప్పి ప్రవర్తించడు. ఎందుకంటే ఒక అబద్ధం ఆడాలని ఒకవేళ అలాంటి సందర్భం కానీ వస్తే, అమ్మో దేవుడు నన్ను చూస్తున్నాడు, దేవుడు ఇప్పుడు నేను అబద్ధం చెప్తే వింటాడు కాబట్టి నేను అబద్ధం చెప్పను. ఒకవేళ బూతు మాటలు మాట్లాడే పరిస్థితి వస్తే, ఈ మాటలు దేవుడు వింటూ ఉన్నాడు, ఈ మాటలు మాట్లాడితే దేవుడు నన్ను శిక్షిస్తాడు, అమ్మో ఇట్లాంటి మాటలు నేను మాట్లాడకూడదు. ఎక్కడికైనా వెళ్ళాల్సి వచ్చింది, దేవుడు నాతో పాటు ఉంటాడు, నేను ఇప్పుడు ఒక తప్పు చేయడానికి వెళ్తూ ఉన్నాను, నేను ఈ తప్పు చేయకూడదు, ఎందుకంటే దేవుడు నన్ను చూస్తూ ఉన్నాడు. ఇట్లా మనము వారి హృదయంలో ఒక ఆలోచన కానీ మనం పెట్టగలిగితే వారు ఎప్పటికి కూడా దారి తప్పి ప్రవర్తించరు. వాళ్ళు పెద్దవారైనాక కూడా ఆ దారిలో నుంచి తొలగిపోరు. చిన్నప్పటి నుండే మనము వారికి దేవుని యొక్క భయమును, దేవుని యొక్క భక్తిని కానీ వారి హృదయంలో మనము నాటగలిగితే, వారి హృదయంలోకి మనము దాన్ని చేర్చగలిగితే, తల్లిదండ్రులున్నా తప్పు చేయడు, గురువున్నా తప్పుడు మార్గంలోనికి వెళ్ళడు. వీళ్ళిద్దరు లేకుండా తాను ఒంటరిగా ఉన్న సమయంలోనైనాను, స్నేహితులతో ఉన్న సమయంలోనైనాను, ఎక్కడైనా ఉండని తన హృదయంలో దేవుని యందు భయము, తన హృదయంలో దేవుని యందు భక్తి కానీ ఉంటే ఎప్పటికీ కూడా దారి తొలగిపోడు. మనము నేర్పించాల్సింది అదే. బాలుడు నడవవలసిన త్రోవను వాడికి నేర్పించంటే అసలు దేవుడు నీకు ఎలా, నువ్వు చేసే ప్రతి పనిలో దేవుడు నీకు ఎలా తోడుగా ఉంటాడో, దేవుడు నీ పక్కన ఎలా ఉంటాడో నేర్పిస్తే ఆడు నడిచే ప్రతి త్రోవలో దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, దేవుడు నన్ను చూస్తూ ఉన్నాడు, దేవుడు నేను చెప్పేది వింటూ ఉన్నాడు, మనం జాగ్రత్తగా ఉండాలి అని వాడు ఆలోచన వాడికి వస్తుంది. అబ్బాయి నువ్వు తప్పు చేస్తే దేవుడు శిక్షిస్తాడు, నువ్వు మంచి చేస్తే దేవుడు నిన్ను మెచ్చుకుంటాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను గొప్ప చేస్తాడు. నువ్వు తప్పు చేసావా దానికి సంబంధించిన శిక్ష నీ మీదకి వస్తుంది, నువ్వు పాతాళానికి వెళ్ళాల్సి వచ్చింది. ఇవన్నీ మనం తెలియజేయాలి ఆ పిల్లలకి. చిన్నప్పటి నుంచి అన్నీ చెప్పుకుంటా చెప్పుకుంటా వస్తే వాళ్ళు దేవుని యందు ఒక భయము, దేవుని యందు ఒక భక్తి ఏర్పడి, నేను ఒక్కడినే కాదు, నా చుట్టూ దేవుడు ఒక దూతను కాపలా ఉంచాడు గనుక ఇక నేను ఏం చేసినా దేవుడికి తెలిసిపోయిద్ది, నేను ఏం చేసినా దేవుడికి తెలిసిపోయిద్ది, కాబట్టి మనము చెడ్డ మార్గంలోకి వెళ్ళకూడదు అనే ఒక ఆలోచనలో ఉండిపోతాడు. దానిని బట్టి ఎదిగే కొంది ఎదిగే కొంది పెద్దవాడైనాక కూడా దానిలో నుంచి తొలగిపోడు. మనము మన పిల్లల్ని ఒకవేళ మనం మనకి భయపడితే మంచిదే, గురువుకి భయపడినా మంచిదే, వీళ్ళిద్దరి భయం లేకపోయినాను దేవునికి ఖచ్చితంగా భయపడాలి. దేవునికి భయపడే విధంగా మన పిల్లల్ని కానీ మనం పెంచగలిగితే చాలు. సమూయేలు దేవుని యందు భయభక్తులతో పెరిగాడు. అక్కడే ఏలీ కుమారులు హొఫ్నీ ఫినెహాసు ఉన్నారు. వారు దేవుని మందిరంలోనే ఉంటూ ఉన్నారు, కానీ దేవుని యందు భయభక్తులు లేరు. వాళ్ళ మార్గము చెడ్డదైపోయింది. ఆ పక్కనే ఉంటున్నటువంటి ఆ సమూయేలు చిన్నవాడే, బాలుడుగానే ఉన్నాడు, చిన్నవాడిగానే ఉన్నాడు. కానీ దేవుని యందు భయము కలిగి దేవుని మార్గంలో చక్కగా నడుచుకుంటూ వెళితే, ఇక్కడ ఆ దైవజనుడి కుమారులు ఇద్దరు కూడా దేవుని మార్గంలో నడవక, దేవుని భయము లేక వారి ఇష్టానుసారంగా వాళ్ళు పాపము చేసుకుంటూ శాపానికి బానిస, శాపము వాళ్ళ మీదకి వాళ్ళు తెచ్చుకున్నారు. సమూయేలేమో దేవుని మార్గంలో నడుస్తూ చక్కగా ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తూ ఆయన మీదకి ఆశీర్వాదం తెచ్చుకుంటే, హొఫ్నీ ఫినెహాసులేమో దేవుని మార్గమును ఎరుగక, భక్తి మార్గమును ఎరుగక, దేవుని మార్గమునకు వ్యతిరేకంగా దేవునికి ఇష్టం లేని పని చేస్తూ శాపాన్ని తెచ్చుకున్నారు వాళ్ళు. సమూయేలేమో రాజులను సైతము అభిషేకించగలిగిన స్థాయిలోకి వెళ్ళాడు. వీళ్ళేమో యవ్వనంలోనే మరణానికి అప్పగించబడ్డారు. అంటే మన పిల్లలు దేవుని యందు భయభక్తులతో కానీ పెరిగితే, దేవుని యందు భయభక్తులతో కానీ పెరిగితే వారు గొప్ప స్థానంలో ఉంటారు పెద్దవారు అయ్యే కొంది. ఎందుకంటే ఆయనకి ఇష్టమైన రీతిలో మనం బ్రతికినప్పుడు మనకిష్టమైనది ఆయన ఖచ్చితంగా చేస్తాడు. మన పిల్లల్ని మనము దేవునికి ఇష్టమైన రీతిలో చక్కని మార్గంలో నీతిగా న్యాయంగా బ్రతికేటటువంటి ఒక మార్గంలోకి మనం వారిని నడిపిస్తే అది దేవునికి ఇష్టమైంది కనుక ఆ మార్గంలో నడిచినటువంటి వ్యక్తులకి కూడా, ఆ మార్గంలో నడిచినటువంటి వ్యక్తులకు ఆయన కూడా ఆశీర్వాదం ఇస్తాడు. వారిని ఒక గొప్ప స్థానంలో ఉంచుతాడు, ఊరికనే ఏం వదిలేయడు. కనుక దేవుని యందు భయభక్తులతో కానీ మనం పిల్లలను పెంచితే వాళ్ళు మనం ఉన్నా లేకపోయినా, వాళ్ళకి చదువు చెప్పే గురువు ఉన్నా లేకపోయినా దేవుడు సర్వాంతర్యామి కనుక ఆయన అన్ని చోట్ల ఉంటాడు కనుక ఆ పిల్లలలో దేవుడు నన్ను చూస్తూ ఉన్నాడు, దేవుడు నేను చెప్పేది వింటూ ఉన్నాడు, దేవుడు నన్ను గమనిస్తూ ఉన్నాడు అని ఒక భయం ఉంటే, ఒక భక్తి ఉంటే వాళ్ళు ఎప్పటికీ కూడా తొలగిపోరు. చిన్నప్పటి నుంచి వాళ్ళు చక్కని మార్గంలో నడుస్తారు. అట్లాగే పెద్ద అయినాక వారు అందులో నుంచి తొలగిపోరు. ఆమేన్.